విడవలూరు మండలం రామతీర్థం గ్రామం వద్ద సముద్ర తీరంలో ఎంపీడీఓ నగేష్ కుమారి, సర్పంచ్ సృజన ఆధ్వర్యంలో నేడు ఇంటర్నేషనల్ కోస్టల్ క్లీనప్ డే నిర్వహించారు. ఈ సందర్భంగా మండల అధికారులు గ్రామస్తులతో కలిసి బీచ్లో పేరుకుపోయిన ప్లాస్టిక్ చెత్తను క్లీన్ చేశారు. ఈ కార్యక్రమానికి స్వామినాథన్ ఫౌండేషన్ 100 శతాబ్దాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రభుత్వ అధికారులతో కలిసి ఫౌండేషన్ వారు కూడా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్నుద్దేశించి ఎంపీడీఓ మాట్లాడుతూ swarnandhra swachh andhra కార్యక్రమంలో భాగంగా నేడు రామతీర్థం సముద్ర తీరాన పర్యాటకులు వేసిన ప్లాస్టిక్ మరియు చిత్తు కాగితాలను క్లీన్ చేయడం జరుగుతుందని అన్నారు. అదేవిధంగా ప్రతి రెండవ శనివారం మండలంలో ఒక గ్రామాన్ని ఎంచుకొని క్లీన్ చేసే విధంగా ప్రజలు అధికారులకు తోడ్పాటు అందించాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమానికి సహకరించిన ట్రీ ఫౌండేషన్, సాగరమిత్ర ఫౌండేషన్ వారికి మరియు గ్రామస్తులకు ధన్యవాదాలు ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమంలో RWSAE Jagadish, secretary Sivakumar, Konduru Babu, MRC Suresh, Marlapati Sivakumar, Shravan, అధికారులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
మేడం అటు సెంటర్కి వచ్చింది. పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమం కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించ.
సూపర్. అందరూ.
పాట.
ఈరోజు ప్రతి నెల మూడవ శనివారం చేపట్టే స్వచ్ఛాంధ్ర స్వచ్ఛతా కార్యక్రమంలో భాగంగా ఈరోజు మరీ ప్రత్యేకంగా ఇంటర్నేషనల్ కోస్టల్ క్లీనప్ డే కావడంతో మనకు రెండు స్వచ్ఛంద సంస్థలు కూడా తోడ్పాటు ఇవ్వడంతో మనం ఈ రామతీర్థం బీచ్ నందు క్లీనింగ్ ప్రాసెస్ చేపట్టడం జరిగింది. అయితే ఇక్కడ చాలామంది సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అదంతా కూడా బయట పడేయడం ఎలా పడితే అలా, దాన్ని అందరం కూడా అంటే ఈరోజు స్టూడెంట్స్ నుండి స్వచ్ఛంద సంస్థలు, సచివాలయ సిబ్బంది, పంచాయతీ సిబ్బంది అందరూ కూడా కలిసి ఈరోజు వాటిని క్లీనప్ చేశాము. మా శానిటేషన్ సిబ్బంది తరపు నుండి ప్రతిరోజు కూడా ఇక్కడ ఎటువంటి చెత్త లేకుండా మేము చూసుకునే బాధ్యత మేము వహిస్తాము. దీనికి తోడ్పాటు అందించిన ట్రీ ఫౌండేషన్ వారు మరియు స్వామినాథన్ ఫౌండేషన్ వారికి కూడా నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
నేను కొడవలూరు మండలం, నెల్లూరు జిల్లా, పొన్నపూడి పెద్దపాలెం గ్రామంలో సోషల్ వర్కర్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు మన ఈరోజు ఇంటర్నేషనల్ బీచ్ క్లీనప్ డే సందర్భంగా ఈరోజు మన మండలంలో రామతీర్థం బీచ్ నందు మన విలేజ్ కమ్యూనిటీ వాళ్ళతో, అలాగే మన ప్రభుత్వ అధికారులైనటువంటి ఎంపీడీఓ గారు, అలాగే కోస్టల్ గార్డ్ సెక్యూరిటీ అయినటువంటి మెరైన్ పోలీస్ వారు, అలాగే ఈ వివిధ రకాలు వచ్చినటువంటి ప్రభుత్వ అధికారులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. కాదు, మనం ప్రతి నెలలో కూడా ఈ విధంగా మేడం గారు చెప్పారు, ప్రతి నెలలో రెండవ శనివారం ఆ విధంగా ప్రతి ఏరియాలో కూడా మన బీచ్ క్లీనప్ డే చేసుకుంటే మనకి పర్యావరణ పరిరక్షణ అనేది ఏర్పడుతుంది. ఈ ప్లాస్టిక్ నివారణ వల్ల మన సముద్రంలో వ్యర్థ పదార్థాలు పోయి కలుషితమయ్యి ఆ చేపల ఉత్పత్తి తగ్గిపోయి మనం చాలా ఇబ్బంది పడే రోజుల్లో ఉన్నాయని మనం ఆ విధంగా ప్రతి బీచ్లో కూడా మనకి ఈ విధంగా చేసుకోవడం చాలా సంతోషకరం అని తెలియజేస్తున్నాను. మేడం గారు చెప్పారు, నగేష్ కుమార్ మేడం గారు, ప్రతి నెల రెండవ శనివారం మనం అనుకుని మనం స్వచ్ఛందంగా మనం సేవ చేసేటట్టుగా మనం తయారు చేసుకొని మనం నిలబడాలనే ఉద్దేశంతో తెలియజేస్తున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.